Hi fashion lovers, welcome to Alluri Fashion Talks YouTube channel. I'm Alluri Sudhakar, M B A and fashion designer. So ఈరోజు కూడా ఒక బ్యూటిఫుల్ కలెక్షన్స్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. సో ఆలస్యం చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం, తర్వాత అన్ని విషయాలు మళ్ళీ మాట్లాడదాం. The first sari ఒక్కసారి చూడొచ్చు, ఎంత లుక్ ఉందంటే అంత లుక్ ఉంది. ఇదంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ, ఇవంతా కూడా ఒక ఫ్లవర్ ప్లాంట్స్, స్మాల్ ప్లాంట్స్, తర్వాత విత్ ఫ్లవర్స్, చాలా బ్యూటిఫుల్గా మనకు ఎంబ్రాయిడరీతో స్టిచ్ చేసినటువంటి ఫ్లవర్స్. ఇలాంటి శారీ చాలా యూనిక్గా ఉంటుంది, తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మనం పళ్ళు పార్ట్, ఒక్కసారి పళ్ళు పార్ట్ కూడా చూసేద్దాం, ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒక్కసారి చూడండి. ఈ పళ్ళు కూడా మనకు కాపర్ జరీ వీవింగ్లో వచ్చినటువంటి వర్టికల్ లైన్స్ అనేది రావడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా మనకు పళ్ళు పార్ట్. సో ఇక్కడ మనము బార్డర్ చూసినట్లయితే ఒక కాపర్ జరీ వీవింగ్లో వచ్చినటువంటి బార్డర్. ఇక్కడ ఒకసారి మనం బార్డర్ కూడా చూడొచ్చు, ఎంత లుక్ ఉందంటే అంత లుక్ ఉంది. చాలా లైట్ వెయిట్, తర్వాత స్లాబ్ కాటన్, సో చాలా సాఫ్ట్గా ఉంటుంది, తర్వాత స్కిన్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పొచ్చు. సో ఇలాంటి శారీకి మనకు బ్లౌజ్ అనేది ప్లెయిన్గా రావడం జరుగుతుంది. మీకు ఒక్కసారి చూపిస్తాను బ్లౌజ్. సో ప్లెయిన్గా ఉంటుంది. ఇది ఒక స్లాబ్ స్ట్రక్చర్ రావడం వల్ల చిన్న చిన్న సెల్ఫ్ లైన్స్ మాదిగా కనబడుతుంది, ఒక ఎంబోజ్ డిజైన్ మాదిగా ఉంటుంది. తర్వాత మనకు హ్యాండ్స్కి వచ్చి ఇలాంటి కాపర్ జరీ పట్టీ టైప్లో వీవింగ్ అనేది రావడం జరుగుతుంది. చాలా లుక్ ఉంటుంది. తర్వాత ఎంత కూడా యూనిక్గా ఉంటాయి ఈ శారీస్ అంతా కూడా రెగ్యులర్గా దొరికే శారీస్ అయితే కాదు, ఓన్లీ రేర్గా దొరికే కలెక్షన్స్ అనమాట. సో మీరు ఒక్కసారి చూడొచ్చు, ఇదంతా కూడా ఇలాంటి ఫ్లవర్స్ మనకు శారీలో ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పర్సెంట్ వరకు ఇలాంటి డిజైన్ అనేది రావడం జరుగుతుంది. కట్టు చెంగు దగ్గర మాత్రమే కొద్దిగా ప్లెయిన్ అనేది రావడం జరుగుతుంది. శారీ అంతా ఈ రకంగా మల్టీ కలర్స్తో మీకు ఒకసారి నేను క్లోజ్గా చూపిస్తాను. లైట్ వెయిట్ శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. తర్వాత ఇవంతా కూడా న్యూ డిజైన్స్ మీకు ఒక్కసారి చూడొచ్చు. మల్టీ కలర్ థ్రెడ్తో వీవింగ్ చేసినటువంటి ఈ శారీ, దీని కాస్ట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, only six ninety nine. So this is unbelievable price. And మీకు ఇలాంటి శారీస్ ఏ మాల్స్లో కూడా దొరకవు, తర్వాత ఎక్కడ కూడా మార్కెట్లో కూడా దొరకవు. సో అలాంటి బ్యూటిఫుల్ శారీస్, తర్వాత సాఫ్ట్గా ఉండే మెటీరియల్, స్కిన్ ఫ్రెండ్లీ మెటీరియల్, మీరు ఎంటైర్ సో లైట్ వెయిట్. ఇంకొకటి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, లైట్ వెయిట్ నేను మీకు క్లోజ్ కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడొచ్చు. ఇదంతా కూడా స్టిచ్, థ్రెడ్ స్టిచ్తో చేసినటువంటి ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉంటే మీరు మన స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ చాలా వెరైటీస్ అయితే unique sarees మన దగ్గర అయితే ఉన్నాయి, అవన్నీ చూడొచ్చు. తర్వాత మీరు దగ్గరగా టచ్ చేసి ఈ శారీ క్లాత్ని కూడా టచ్ చేసి మీరైతే ఇలాంటి శారీస్ని అయితే తీసుకోవచ్చు. సో శారీ ఎంత సాఫ్ట్గా ఉందో ఒకసారి చూడొచ్చు, ఈ రకంగా ఉంటుంది. సో దీంట్లో అయితే మన కలర్స్ ఉన్నాయి. మీకు ఇలాంటి best sarees six ninety nine అనేది చాలా బెస్ట్ ప్రైస్, ఎందుకంటే ఇవి ఎక్కడా కూడా మాల్స్లో కూడా దొరకవు. సో ఒక కలర్ అయితే చూసేద్దాం, the beautiful lavender.
తర్వాత మల్టీ కలర్స్తో థ్రెడ్ ప్లాంట్స్, ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ మీకు ఒకసారి నేను పళ్ళు కూడా చూపిస్తాను. తర్వాత పళ్ళుతో పాటు మనం ఇక్కడ కాపర్ జరీ వీవింగ్లో వచ్చినటువంటి శారీ కూడా మనం చూసేద్దాం. దీని cost only six ninety nine rupees మాత్రమే. సో బ్లౌజ్ ఆల్రెడీ మనం చూసాము, సేమ్ బ్లౌజ్ ఇలాగే ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్ దగ్గర మాత్రం ఇలాంటి కాపర్ జరీ వీవింగ్ రావడం జరుగుతుంది. తర్వాత మనకు కట్టు చెంగు దగ్గర మాత్రమే ప్లెయిన్ రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పర్సెంట్ వరకు ఇలాంటి ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ అనేటివి రావడం జరుగుతుంది. ఒక్కసారి మీరు చూడొచ్చు, ఈ రకంగా ఉంటుంది. ఈ శారీలో అయితే మన కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా మీ శారీని రిజర్వ్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీ శారీని రిజర్వ్ చేసుకోవచ్చు. మీరు మా కాంటాక్ట్ నెంబర్లకు కూడా ఫోన్ చేయొచ్చు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు మాతో కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. సో మన దగ్గర అంతా కూడా unique sarees ఉంటాయి, తర్వాత లేటెస్ట్ శారీస్ ఉంటాయి. ఇంకోటి ఏమంటే ప్రైస్ అన్బిలీవబుల్. మార్కెట్లో మన ప్రైజులు చూసి ఎలా ఇస్తున్నారా అనే ఆలోచన కూడా చాలామందికి వచ్చింది. మన కస్టమర్లకి, మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఎలాంటి ప్రైజులు అయితే మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. కాకపోతే మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. దయచేసి మన ఛానల్ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తర్వాత మీకు ఏం శారీస్ కావాలో ఒక చిన్న కామెంట్ కూడా పెడితే మేము వెరీ హ్యాపీ. సో దీంట్లో అయితే కలర్స్ చూసేద్దాం. ఇది ఒక కలర్. కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా మీ శారీని స్క్రీన్ షాట్ ఇచ్చేసి రిజర్వ్ చేసుకోవచ్చు. ఫోన్లో చేయొచ్చు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎప్పుడైనా మా నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే దయచేసి మన స్టోర్ను విజిట్ చేయండి. మన స్టోరు నియరెస్ట్ ఎల్బీ నగర్ మెట్రోకించి తర్వాత మెట్రో దాటుతానే మనకు వనస్థలిపురం, వనస్థలిపురం దాటుతానే మనకు వచ్చేది హయత్ నగర్. హయత్ నగర్లో మనకు రోడ్ నెంబర్ ట్వంటీ ఫైవ్లో వినాయక్ నగర్లో మన స్టోర్ అయితే ఉంది. మీకు ఇక్కడ లాట్ ఆఫ్ వెరైటీస్ అయితే మీరైతే చూడొచ్చు. తర్వాత the best ప్రైసెస్లో మీకైతే వస్తాయి. మీ శారీ కూడా ఇలా టచ్ చేసి క్లాత్ని కూడా చూసి తీసుకోవచ్చు అనమాట. అలాంటి శారీస్ అయితే మన దగ్గర ఉంటాయి. తర్వాత మీకు ఒకసారి ఈ శారీ కూడా ఎంత సాఫ్ట్గా ఉందో మీకు ఒకసారి కూడా చూపిస్తాను. క్లోజ్గా చూపిస్తా ఉన్నాను, ఒకసారి చూడొచ్చు. Six ninety nine. So limited stock అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు ఇమ్మీడియట్గా మీ శారీని అయితే రిజర్వ్ చేసుకోండి. చాలా తక్కువ క్వాంటిటీ ఉంది. ఎందుకంటే మనకు ఆఫ్లైన్లో కూడా చాలామంది ఇలాంటి శారీస్, unique sarees వస్తే ఇమ్మీడియట్గా తీసుకుంటా ఉన్నారు. మనం ఆన్లైన్లో ఇవ్వడం కోసం మనం ఈ శారీస్ని అయితే ఆన్లైన్లో కూడా తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే మనకు మన కస్టమర్స్ ఆల్మోస్ట్ ఆల్ సౌత్ ఇండియాలో చాలామంది కూడా మన మన ఛానల్ చూస్తూ ఉన్నారు. కర్ణాటక, తమిళనాడు, తర్వాత కేరళ, తర్వాత మహారాష్ట్ర వరకు కూడా మన ఛానల్ చూస్తూ ఉన్నారు. మన దగ్గర రెగ్యులర్గా శారీస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఆంధ్ర, తెలంగాణలో అయితే ఇంకా రెగ్యులర్గా వచ్చి మన దగ్గర తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా మీ శారీని అయితే రిజర్వ్ చేసుకోండి. సో దీంట్లో కలర్స్ ఇవంతా కూడా మీకు ఒకసారి నేను మళ్ళీ క్లోజ్గా చూపిస్తాను. ఈ ఫ్లవర్స్ కూడా ఇవంతా కూడా థ్రెడ్తో స్టిచ్ చేసినటువంటి మల్టీ కలర్ స్టిచ్ చేసినటువంటి ఫ్లవర్స్. సో ఇంకొక బ్యూటిఫుల్ పింక్.
మనం ఇచ్చే ప్రైస్ చాలా బెస్ట్ ప్రైస్, ఎందుకంటే ఇంత వర్క్ వచ్చినటువంటి శారీ, ఇలాంటి స్లాబ్ కాటన్లో వచ్చినటువంటి శారీ మనం సిక్స్ నైంటీ నైన్. సో ఒకసారి మీరు క్లాత్ కూడా చూడొచ్చు, ఎంత సాఫ్ట్గా ఉందంటే ఎంత సాఫ్ట్గా ఉంది. సో ఇలాంటి బెస్ట్ ప్రైజెస్లో మీకు మార్కెట్లో అయితే దొరకవు. సో దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇంకా ఒక కలెక్షన్ కూడా చూద్దాం. స్టన్నింగ్ డిజైన్, హ్యాండ్ ప్రింట్, అసలు అది చూస్తే అసలు అంత I I catching ఉంటుంది, తర్వాత అంత లుక్ ఉంటుంది. ఆ ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం. Original hand paint saree on slab cotton, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. తర్వాత మనకు ఆ లుక్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కొత్త డిజైన్లో హ్యాండ్ పెయింట్ అయితే తీసుకురావడం జరిగింది. కాస్ట్ కూడా మనకు చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. సో ఆలస్యం చేయకుండా మనం శారీని అయితే చూసేద్దాం. ఒక్కసారి చూడొచ్చు, ఒక్కసారి చూడొచ్చు. ఇదంతా కూడా original hand paint, quality paint use చేయడం జరిగింది. ఇదంతా ఈ పెయింట్ కూడా చాలా గ్యారంటీ. మనకి మల్టిపుల్ వాషెస్ చేసినా కూడా ఈ పెయింట్ అనేది ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే వాషింగ్ మిషన్లో మాత్రమే వేయకూడదు, హ్యాండ్ వాష్. మీరు ఎన్నిసార్లు చేసినా కూడా పెయింట్ అనేది గ్యారంటీ. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ కూడా. స్లాబ్ కాటన్, చాలా సమ్మర్ ఫ్రెండ్లీ అటు స్కిన్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పొచ్చు. మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉండేవాళ్ళైతే ఒక్కసారి మన స్టోర్ విజిట్ చేస్తే ఈ క్లాత్ను పట్టుకొని కూడా చూడొచ్చు. ఎందుకంటే అంత సాఫ్ట్ మెటీరియల్, కాటన్ మెటీరియల్, అంత సాఫ్ట్ మెటీరియల్, కాటన్ మెటీరియల్, చాలా బ్యూటిఫుల్ పెయింట్. ఇదంతా కూడా పెయింట్ వేసినటువంటి శారీ. ఇది ఒకసారి మీరు చూస్తే ఎంత I catching ఉందో మీరు ఒకసారి చూడొచ్చు. సో మనం పళ్ళు పాటు చూద్దాం. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్, ఒక్కసారి చూడొచ్చు. ఇదంతా ఒక ట్రెడిషనల్ డిజైన్. మీరు ఇదంతా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ కూడా ఒక ఆర్టిస్ట్, ఒక పెయింటర్ వేసినటువంటి పెయింటింగ్ అనమాట. మీకు ఒక్కసారి చూడొచ్చు ఎంత లుక్ ఉందంటే అంత లుక్ ఉంది. తర్వాత ఈ శారీ అంతా కూడా ఇదంతా మనం డ్రేప్ చేసినప్పుడు ఈ శారీ యొక్క లుక్ అనేది మీకు కనపడుతుంది. ఒక్కసారి మీరు చూడొచ్చు ఈ రకంగా ఉంది. ఇది పళ్ళు పార్ట్. తర్వాత మనకు బ్లౌజ్, బ్లౌజ్ అనేది మనకు కాంట్రాస్ట్, శారీకి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. శారీ అంతా కూడా మనకు ఈ రకంగా పెయింటింగ్ రావడం జరుగుతుంది, లైట్ వెయిట్. తర్వాత పెయింట్ కూడా గ్యారంటీ. సో మనకు ఒకసారి ప్లెయిన్ బ్లౌజ్ ఒక్కసారి మీరు చూడొచ్చు, ఎందుకంటే శారీ అంతా మనకు పెయింటింగ్ ఉంది కాబట్టి blouse plain is advisable. So ఇలాంటి బెస్ట్ శారీస్ మనం ఇచ్చే ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎందుకంటే ఇంత పెయింటింగ్ వేసిన శారీ, ఇంత క్వాలిటీ పెయింట్, ఇంత బ్యూటిఫుల్ క్లాత్, ఈ పెయింటింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. తర్వాత ఈ బర్డ్స్, ఈ ఫ్లవర్స్, ఇవంతా కూడా ప్లాంట్స్ మీద ఒక్కసారి చూడొచ్చు ఎంత అట్రాక్టింగ్ ఉన్నాయనేది నేను చెప్పాల్సిన పని లేదు, మీరే చూడొచ్చు, అంత బాగుందన్నమాట. సో ఈ రకంగా ఉంటుంది, ఒక్కసారి చూడొచ్చు. నేను మళ్ళీ కెమెరా కూడా క్లోజ్గా తీసుకొని వచ్చి చూపిస్తాను, ఒక్కసారి చూడొచ్చు. ఇదంతా ఒరిజినల్ హ్యాండ్ పెయింట్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అందులో quality paint, natural quality paints అనేది యూజ్ చేయడం జరిగింది. తర్వాత మనకు స్కిన్ కూడా ఎటువంటి ఇరిటేషన్ లేదు, ఎందుకంటే హై క్వాలిటీ. తర్వాత మనకు ఆర్గానిక్ కెమికల్స్ వాడి పెయింట్ వేసినటువంటి శారీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ శారీస్ అని కూడా చెప్పొచ్చు. ఒక్కసారి మనకు బార్డర్ కూడా ఒక స్మాల్ బార్డర్, కడ్డీ బార్డర్ అనేది రావడం జరిగింది.
ఇంకొక స్టన్నింగ్ శారీ ఒక్కసారి మీరు చూడొచ్చు. ఇదంతా కూడా మీరు చూస్తే అర్థమవుతుంది ఎంత స్టన్నింగ్ ఉందంటే అంత స్టన్నింగ్ ఉంది. ఒక్కసారి చూడొచ్చు. సో ఇదంతా శారీ పార్ట్. తర్వాత మనకు పళ్ళు పార్ట్. ఓసారి నేను పళ్ళు కూడా చూపిస్తాను, ఓసారి చూడొచ్చు ఎంత I catching ఉందంటే అంత I catching ఉంది. Multi colours paint, organic painting వాడారు. తర్వాత skin friendly, light weight and slab cotton. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీ అనేది ఇంత బెస్ట్ ప్రైస్లో మీకైతే దొరకవు. ఇలాంటి శారీసే మనం డ్రేప్ చేయాలి. తర్వాత మన ఐడెంటిటీ మనము ప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నార్మల్గా రెగ్యులర్గా మనం శారీ డ్రేప్ చేస్తారు, ఇలాంటి శారీస్ డ్రేప్ చేసినప్పుడే మనకు ఒక డిగ్నిటీ, ఒక స్టేటస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మనకు శారీ పార్ట్ అనేది కూడా ఒకసారి చూస్తాం. బ్లౌజ్ ఆల్రెడీ మనం చూసాము, ప్లెయిన్ బ్లౌజ్. అసలు ఇది చూస్తే ఎంత I catching ఉందంటే అంత I catching ఉంది. ఓసారి చూడొచ్చు. శారీ ఈ రకంగా రావడం జరుగుతుంది. ఒక్కసారి చూడొచ్చు. ఇదంతా కూడా original hand paint. Each and every line కూడా ఒక ఆర్టిస్ట్ వేసినటువంటి మల్టీ కలర్ పెయింట్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి ఇంత శారీ మీద పెయింటింగ్, ఇలాంటి సాఫ్ట్ స్లాబ్ కాటన్ మెటీరియల్ మీద విత్ బ్లౌజ్ మనం ఇచ్చే price only eight fifty rupees మాత్రమే. సో కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. మీ లొకేషన్ బట్టి హైదరాబాద్ అయితే సిక్స్టీ రూపీస్, టూ శారీస్ తీసుకున్న సిక్స్టీనే, తర్వాత తెలంగాణ అంతా సెవెంటీ రూపీస్, టూ శారీస్ కూడా seventy rupees, Andhra eighty rupees, two sarees వరకు మనకు ఎయిటీ రూపీస్ తీసుకుంటారు. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్, చాలా యూనిక్గా ఉంటాయి. ఇవంతా కూడా unique sarees. సో ఇంకొక బ్యూటిఫుల్ లావెండర్ ఒక్కసారి మీరు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒక్కసారి చూడొచ్చు. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అసలు ఇవి చూస్తేనే అంత I catching ఉన్నాయి. ఈ బర్డ్స్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో బర్డ్స్, తర్వాత ఈ ఫ్లవర్స్, తర్వాత లీవ్స్, ఆ స్టెమ్స్, ఇదంతా కూడా. ఇంకొకటి ఏమంటే ఇవంతా కూడా క్వాలిటీ పెయింట్స్ యూజ్ చేయడం జరిగింది. స్కిన్ ఫ్రెండ్లీకి మనం ఇలాంటి పెయింట్స్ కరెక్ట్గా సూట్ అవుతాయి అనమాట. సో శారీ అంతా కూడా మనం ఇంకోసారి శారీ కూడా చూద్దాం. శారీ అంతా కూడా మనకి ఈ రకంగా పెయింటింగ్ అనేది రావడం జరిగింది. చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. తర్వాత మల్టిపుల్ టైమ్స్ వాష్ చేసినా కూడా పెయింట్ గ్యారంటీ. ఓన్లీ థింగ్, మనం వాషింగ్ మిషన్లో ఎలాంటి శారీ కూడా వేయకూడదు. వాషింగ్ మిషన్ అనేది ఎలాంటి శారీ కూడా వేయకూడదు. సో ఇది ఈ రకంగా ఉంటుంది. సో దీంట్లో అయితే మన కలర్స్ ఉన్నాయి, కలర్స్ అయితే చూద్దాం. సో ఇది పళ్ళు పార్ట్. తర్వాత మీకు శారీ ఈ రకంగా ఉంటుంది, కలర్ ఈ రకంగా శారీ ఉంటుంది. సేమ్ డిజైన్, కలర్స్ మాత్రమే డిఫరెంట్. సో ఇది పళ్ళు పార్ట్, ఇది శారీ కలర్. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో పళ్ళు ఒకసారి చూడొచ్చు, మీకు మళ్ళీ క్లోజ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. తర్వాత శారీ క్లియర్గా చూడొచ్చు. క్లాత్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే మన వీడియో ఆల్మోస్ట్ ఆల్ ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ మీరు కాన్సన్ట్రేషన్గా చూడండి. తర్వాత శారీ గురించి నేను క్లియర్గా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత క్లాత్ కూడా చాలా క్లోజ్గా మీకు అర్థం కావడం కోసం చూపిస్తూ ఉన్నాము, ఎందుకంటే మీరు కూడా ఈ క్లాత్ గురించి తెలుసుకోవాలి, క్వాలిటీ తెలుసుకోవాలి, శారీ డిస్క్రిప్షన్ తెలుసుకోవాలనే ఉద్దేశం మీద కొద్దిగా లేట్ అయినా కూడా మనము క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకొక బ్యూటిఫుల్ ఎయిట్ ఫిఫ్టీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మనకు పళ్ళు పార్ట్ ఒక్కసారి చూడొచ్చు. ఇది శారీ యాష్ కలర్. మన ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు ఎంత యూనిక్గా ఉంటాయి శారీస్. తర్వాత మన ప్రైజులు మార్కెట్లో ఎవరు ఇలాంటి ప్రైజులు అయితే ఇవ్వలేరు. సో మన రెగ్యులర్ కస్టమర్స్కి తెలుసు, ఎందుకంటే రెగ్యులర్గా మన దగ్గర తీసుకుంటూ ఉంటారు. తర్వాత గిఫ్ట్ కోసం కూడా చాలామంది మన దగ్గర శారీస్ అయితే five sarees, six sarees, ten sarees తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్కి అంతా కూడా తీసుకొని ఇస్తూ ఉన్నారు. అట్ the same time మనకి యూఎస్ఏ, యూకే నుంచి కూడా చాలా ఆర్డర్లు వస్తూ ఉన్నాయి. తర్వాత అక్కడ సెటిల్ అయిన మన ఆంధ్ర వాళ్ళు కూడా, మన తెలంగాణ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు కూడా అక్కడి నుంచి ఆర్డర్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మనకు ఇక్కడ ఉండేటటువంటి పేరెంట్స్కి ఫోన్ చేయడము, అల్లూరి సెలబ్రిటీ సిల్క్స్కి వెళ్ళి అక్కడి నుంచి వీడియో కాల్ చేసి మన శారీస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. రియల్గా గ్రేట్గా నేనైతే ఫీల్ అవుతాను, ఎందుకంటే మన దగ్గర ఉండేటన్ని unique sarees ఎక్కడ మార్కెట్లో దొరకవు. సో అందుకోసమే చాలామంది పేరెంట్స్ కూడా మన దగ్గరికి మన స్టోర్కి వస్తూ ఉన్నారు. వచ్చి మా వాళ్ళు యూకేలో చూశారు, యూఎస్ఏలో మీ ఛానల్ చూశారు, సో ఈ శారీస్ కావాలని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మన ఆఫ్లైన్ స్టోర్కి వచ్చినప్పుడు మేమైతే చాలా సంతోషంగా ఫీల్ అయినాం. ఎందుకంటే మన ఛానళ్ళు అక్కడ మన దూర ప్రదేశాల్లో ఉండేటువంటి యూకే, యూఎస్ఏలో ఉండేవాళ్ళు కూడా చూసి లైక్ చేసి శారీస్ అనేది తీసుకుంటున్నారంటే అదంతా కూడా మీ సపోర్టు. మీరు ఇచ్చే సపోర్టు వల్లనే మనం ఇలాంటి బెస్ట్ కలెక్షన్స్ అయితే తీసుకొని వస్తా ఉన్నాం, బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తాను. దయచేసి మీరు ఇంక మళ్ళీ నేను ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏం శారీస్ కావాలో కూడా కామెంట్స్లో పెట్టండి. సో ఇది ఒక బ్యూటిఫుల్ పళ్ళు శారీ వచ్చి ఈ రకంగా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది కనకాంబరం శారీస్ కలర్. సో ఇలాంటి బెస్ట్ వీడియోస్ మరిన్ని మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో దయచేసి మీరందరూ కూడా మన WhatsApp Group లో జాయిన్ కండి. వెరీ లిమిటెడ్ మెసేజెస్ మాత్రమే ఉంటాయి, ఎక్కువ ఫొటోస్ ఉండవు. ఎందుకంటే మనము ఓన్లీ ఒక లింక్ మాత్రమే ఇస్తాము, ఆ లింక్లో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. సో అందుకని ఇమీడియట్గా మీరైతే గ్రూప్లో జాయిన్ కండి. సో ఇలాంటి బెస్ట్ వీడియోస్ కోసం, బెస్ట్ కలెక్షన్స్ కోసం మీ అల్లూరి సుధాకరు నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you, thank you so much.